Audio Jungle.
రోజున అది మాకు అందిందని చెప్తున్నారు. ఆ భరోసా కల్పించాలనే మేము ఆ తపనతో పనిచేసాం. ఎందుకంటే ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరిది, ప్రభుత్వం అందరి కోసం పనిచేయాలి, ప్రభుత్వం కొంతమంది కోసం పనిచేయకూడదు, ఎక్కువగా పేదవారి కోసం పనిచేయాలి. అప్పుడే మనం ప్రభుత్వంలో ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయొచ్చు తప్ప స్వార్థం కోసమో లేకపోతే మన కుటుంబం కోసం మనం పనిచేస్తే అది ప్రభుత్వంలో ఉండాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఒక ప్రజాప్రతినిధిగా మనం ఎన్నుకున్న తర్వాత మన ప్రజల్ని ఎప్పుడు కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి ఒక మంచి ఆదరణతోటి అందరినీ మనం సమైక్యంగా చూసుకుని ఎవరికి ఇబ్బంది కలగకుండా కార్యక్రమాలు చేసుకుంటూ రావాలి. ఒక సందర్భంలో నాకు బాగా గుర్తు, తెనాలి పట్టణంలో ఎక్కువగా ఎదురు చూసేది ఏంటంటే ఆ రోజుల్లో మరి సిమెంట్ రోడ్ల నిర్మాణం జరగలేదని. సిమెంట్ రోడ్ల నిర్మాణం పూర్తి చేశాం, కాలువల్ని మనం విస్తీర్ణం చేశాం. అన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజున సుమారు 130 కోట్లతోటి భూగర్భ డ్రైనేజ్ పథకం కూడా నేను ప్రభుత్వం నుంచి ఆ రోజు శాంక్షన్ చేయించాను. మరి 5 సంవత్సరాల్లో కూడా దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పథకం తెనాలి పట్టణానికి ఆ రోజు, ఈరోజు గుంటూరులో చేస్తున్నారు. గుంటూరు కన్నా ముందు మనకి తెనాలికి ఆ రోజు నేను శాంక్షన్ చేయించాను. కానీ ఆ కార్యక్రమాన్ని ఎవరు కూడా ఈ రోజు కూడా మొదలు పెట్టలేదు. ఇంకా చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి మన ప్రాంతానికి. ఎందుకు ఈ విధంగా అంటున్నానంటే తెనాలి పట్టణానికి ఉన్న మంచి వనరులు, సౌకర్యాలు మనం దీని గురించి చెప్పుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఎందుకంటే అందరు తరలి వెళ్ళి మనకి గుంటూరులోనో విజయవాడలోనో మేము స్థిరపడతామంటే దానికన్నా భిన్నంగా ఆ పట్టణాల కన్నా ఇంకా ఆదర్శవంతంగా మనం నిర్మాణం చేసింది తెనాలి పట్టణం. తెనాలి పట్టణంలో ఉన్న విద్యా అవకాశాలు, మంచి పార్కుల నిర్మాణం, ఎప్పుడు లేని విధంగా మనం ప్రజలకి కొన్ని మంచి సౌకర్యాలు ఏర్పాటు చేశాం. ఆ సౌకర్యాల్ని ఆధారం చేసుకుని చాలా మంది మన ప్రాంతానికి ఆకర్షితులు అవుతారనే ఉద్దేశంతో కష్టపడి పనిచేశాం. నేను ఏ సందర్భంలో కూడా ఎవరిని మీరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు, మీరు ఎవరికి ఓటేశారు, మాకు ఓటేశారనే మాట నా జీవితంలో ఈ రోజు వరకు నేను ఆ మాట అనలేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే సంక్షేమం అనేది ప్రభుత్వం మనందరం కడుతున్న ట్యాక్సెస్ ద్వారా వస్తున్న నిధుల ద్వారా అందిస్తుంది. అదేదో ఒక పార్టీకి సంబంధించింది కాదు. అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి డిసిప్లిన్ పెట్టుకోండి మీరు. అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి అందించాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం పైన ఉంటుంది. అధికార యంత్రాంగాన్ని నడిపించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉంటుంది. ప్రజాప్రతినిధులు ఎప్పుడైతే దాన్ని విస్మరిస్తారో, కేవలం ఏదో ఫోటో కోసం వచ్చి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతారు ఒక కార్యక్రమంలో, అప్పుడే ఆ పొరపాటు జరుగుతాయి.
మీ అందరికీ బాగా తెలుసు గ్రీవెన్స్లు ఏ విధంగా తీసుకునే వాళ్ళం. అర్జీల కోసం ప్రతి అర్జీకి ఒక నంబర్ రాసి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మా ఆఫీస్ దగ్గర కానివ్వండి, ఇతర కార్యక్రమాల్లో కానివ్వండి, వార్డుల్లో పర్యటించినప్పుడు కానివ్వండి, ప్రతి 6 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో మీ వార్డు నేను పర్యటించి మీ అందరి దగ్గర అర్జీలు తీసుకునేవాళ్ళం. ప్రభుత్వాన్ని మీ దగ్గర తీసుకొచ్చేవాళ్ళం. ఎందుకంటే ప్రభుత్వం మన కోసం పనిచేయాలి. మనం ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుందని మనం ఎదురు చూడకూడదు. మీకు ఎప్పుడు కూడా అటువంటి సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో కష్టపడి ఈ వార్డులో, ఈ సందుల్లో అన్నింటిలో కూడా అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి గ్రామ గ్రామాల్లోనూ వార్డుల్లోనూ ఈ కార్యక్రమాలు చేసి మీకు దగ్గర అవ్వాలనే కార్యక్రమం ప్రభుత్వం నుంచి మేము చేసేవాళ్ళం. దీని ద్వారా ఎవరికి లబ్ధి పొందిందంటే మరి చాలా అట్టడుగున నివసిస్తున్న పేదవారి కోసం మనం మేలు చేశాం. ఏదో విధంగా వీళ్ళకి ఒక మంచి సదుపాయం కల్పించాలి, ఒక మంచి నివసించడానికి ఒక ప్లాట్ ఇవ్వాలి. వాళ్ళకు కూడా ఒక గజం 30-40 గజాలు కాదు, వాళ్ళకి ఇవ్వాల్సింది యాక్చువల్గా 78 గజాలు ఇవ్వాలి ప్రభుత్వ లెక్క ప్రకారంగా. 78 గజాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కనీసం 60 గజాలు ఇవ్వాలి. ఈ రోజున ఆ రోజున నేను 42 ఎకరాలు సమీకరిస్తే పాపం చాలా మంది మా మిత్రులు సహకరించి పెదరావూరు ప్రాంతంలో వాళ్ళ పొలాలు ఇచ్చారు ఆ రోజు. ఆ 42 ఎకరాల్లో ఈ రోజు మరి ఫ్లాట్ల నిర్మాణం జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఏ విధంగా ఉన్న గృహ నిర్మాణం పథకం వాళ్ళు చేపట్టింది. ఎంతమందికి న్యాయం జరిగింది నేను అడుగుతున్నాను. ఎంతమంది అర్జీలు పెట్టుకున్నారు? దాంట్లో పారదర్శకత ఏది? మీ వార్డు కౌన్సిలర్ సంతకం పెడితే తప్ప ఎవరికైనా అందులో న్యాయం జరిగిందా చెప్పండి. పోనీ సంతకం తీసుకోండి, సంతకం తీసుకుని మీరు ఎవరికి ఇవ్వాలి? నిజంగా అర్హత ఉన్న వాళ్ళు, పేదలు ఎవరైతే తరతరాల నుంచి ఒక ఇంటి స్థలం కోసం, ఒక అపార్ట్మెంట్ కోసం మీరు పెట్టుకున్న అర్జీని వాళ్ళు గౌరవించాలి. కానీ అందులో కూడా కొంతమందికి ఇదేదో కోటా సిస్టమ్ లాగా పెట్టుకుని వార్డుకి 10 చొప్పున పంచుకుని ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చుకున్నారు తప్ప ఏ విధంగా మన పేద ప్రజలను ఆదుకున్నారు చెప్పండి. అటువంటి పరిస్థితి రాకూడదు. సంక్షేమం అనేది అందరికీ అందాలి, ప్రభుత్వ బాధ్యత అది. మనం ఈరోజు గొప్ప చెప్పుకుంటాం, మన రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల కోట్లు దాటింది, 1,68,000 కోట్లు దాటిందని చెప్పుకుంటున్నాం. ఎట్లా ఉపయోగపడుతుంది మన ప్రజలకి? ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ బడ్జెట్ నిధుల్ని ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా అందరిపైన బాధ్యత ఉంది. ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్ష నేత కూడా అంతే బాధ్యత ఉంది. కానీ ఈరోజు ప్రతిపక్ష నాయకుడు ఆయన శాసనసభ్యులు కనీసం శాసనసభకు వెళ్లకుండా వాళ్ళ పాదయాత్ర కార్యక్రమాలు వాళ్ళు చేసుకున్నారు సంవత్సరంన్నర పాటు. ప్రభుత్వాన్ని నిలదీసి ఎందుకు ఈ జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు, ఎందుకు ప్రజలకి మీరు సరైన రీతిలో మీరు న్యాయం చేయలేకపోతున్నారు, ఎందుకు ఈ సంక్షేమ కార్యక్రమాలు చేరలేదు అని ప్రశ్నించాల్సిన బాధ్యత వాళ్ళు విస్మరించి వాళ్ళ పార్టీ కార్యక్రమాలు వాళ్ళు చేసుకున్నారు తప్ప ప్రజలకి ఎక్కడ కూడా ఉపయోగపడలేదు. అది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ప్రజాస్వామ్యంలో అన్నిటికన్నా గొప్ప కార్యక్రమం ఏమైనా చేయగలిగితే మనం ప్రభుత్వాన్ని నిలదీయడానికి అది శాసనసభలో. శాసనసభలో మీరు ప్రభుత్వాన్ని నిలదీస్తే ప్రభుత్వం దిగి వస్తుంది మీకోసం. ముఖ్యమంత్రి కూడా భయపడతాడు వాళ్ళ ప్రభుత్వం గురించి. ఆ విధంగా పనిచేయాలి శాసనసభలో. కానీ మన శాసనసభ్యులందరూ కూడా వాళ్ళ బాధ్యతను విస్మరించి కేవలం వాళ్ళ కోసమో, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ ఆస్తుల కోసం వాళ్ళు పనిచేసుకుని విస్మరించారు తప్ప ప్రజల తరఫున ఈ 4.5 సంవత్సరాలు పోరాడిన దాఖలాలే లేవు. అమరావతి నిర్మాణంలో ఏ విధంగా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టిందో మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి వచ్చారు, 2 సార్లు వచ్చారు. ఒకసారి అమరావతికి ధీటుగా తెనాలి నిర్మాణం చేస్తా అన్నారు. మరి 4.5 సంవత్సరాలు కాదు, 7 సంవత్సరాల క్రితం మనం మొదలు పెట్టామే తెనాలి నుంచి పెదరావూరు 4 లేన్ల రహదారి. అది ఎందుకు ఈ రోజు వరకు పూర్తి చేయలేకపోయారు? దానివల్ల ఎన్ని యాక్సిడెంట్లు ఈ రోజు కూడా అవుతున్నాయి. ఎంతమంది యువకులు కాలేజీకి వెళ్తున్న వాళ్ళు చనిపోతున్నారు ఆ రోడ్ల పైన. ఏ కారణం వల్ల మనం పూర్తి చేయలేకపోయాం? వీటికి అన్ని విధాలుగా శాంక్షన్లు తీసుకొచ్చాం. సుమారు 26 కోట్ల రూపాయలతోటి తల్లి పిల్లల ఆసుపత్రి మనం నిర్మించామే. ఎందుకు దాంట్లో డాక్టర్లు లేరు ఈ రోజున? ప్రభుత్వ నిర్లక్ష్యం కాకపోతే ఏంటిది? తప్పకుండా మీరందరూ కూడా ప్రశ్నించాలి. ఇదేదో ఎన్నికల సమయం అప్పుడు వచ్చి ఓట్లాడడం అనేది నాకు అస్సలు నచ్చదు. నేను ప్రతిసారి కూడా మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, మేము కష్టపడి పనిచేసేది ఒక మంచి ఆలోచనతోటి. ఎప్పుడైతే జనసేన పార్టీలో చేరాలని అనుకున్నానో pawan kalyan గారితో నేను దాదాపు ఒక సంవత్సరం పాటు నేను సుదీర్ఘ ప్రయాణం చేశాను. ఆయన ఆలోచనలు ఏంటని తెలుసుకున్నాను. మా భావాజాలాలు కలిసినాయి. ఆయనకున్న ఆలోచన, ఆయనకున్న పనితీరు విధానం ఇవన్నీ చూసి నాకు నచ్చి తప్పకుండా మన రాష్ట్రానికి ఏమైనా మేలు చేయగలుగుతాం, ఈ పార్టీలో చేరితే ఉపయోగపడగలుగుతాం 10 మందికి అనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందు సాగించడానికి కోసం నేను ముందుకు వచ్చాను. ఏదో పదవులు ఆశించి కాదు. పదవులు ఆశించాలనుకుంటే చాలా పార్టీలు ఉంటాయి, దానికోసం కాదు నేను బతికేది. తప్పకుండా మన ప్రజలకి ఏదో విధంగా సేవ చేద్దాం. ఈ ప్రాంత ప్రజలకి, మన రాష్ట్రానికి మాకున్న ఆలోచనల్ని ఏ విధంగా మనం యువతకు ఎక్కువగా మనం ఉపాధి కల్పించవచ్చు, ఏ విధంగా రైతాంగాన్ని మనం కాపాడవచ్చు, ఏ విధంగా మహిళలకి మనం చక్కటి ఆలోచనతో కొన్ని కార్యక్రమాలు తీసుకురావచ్చు. గ్యాస్ గురించి ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ మహిళలు ఎదురు చూస్తున్నారు, ఎక్కడి నుంచి అడగ మేము కట్టాలి 1000 రూపాయలు, 1200 రూపాయలని. అది ఆలోచించి pawan kalyan గారు ఉచిత గ్యాస్ పథకం తీసుకొచ్చారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మేము శ్రీకాకుళంలో పర్యటిస్తున్నప్పుడు ఒక యువకుడు దాదాపు 4-5 కిలోమీటర్లు మాతో పాటు పరిగెత్తుకొచ్చి నాకు మైక్ కావాలి, మీతో మాట్లాడాలి మాట్లాడాలని అడిగితే చివరికి మైక్ ఇస్తే ఆ యువకుడు అన్నది ఏంటంటే, మేము కూడా చాలా చాలా ఉద్రేకానికి గురయ్యాం. ఆ యువకుడు అన్న మాట ఏంటంటే, అన్న మాకు 25 కిలోల బియ్యం కాదు మాకు కావాల్సింది, 25 సంవత్సరాల భవిష్యత్తు కావాలి మాకని కోరాడు ఆ అబ్బాయి. నిజంగా ఎంతో గర్వపడుతున్నాను నేను, ఎందుకంటే కేవలం సంక్షేమం పైన మేము బతికే వాళ్ళం కాదు. మేము మా భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటున్నాం, మా బిడ్డల గురించి ఆలోచించుకుంటున్నాం. ఇక్కడ అభివృద్ధి జరగాలి. ఎందుకు ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి? ఆ మార్పు రావాలి. ఆ మార్పు కోసమే janasena party, ఆ మార్పు కోసమే pawan kalyan గారు నాయకత్వం తీసుకున్నారు. దానికోసం మేమందరం మీ ముందున్నాం, మీకు మనం చేస్తున్నాను. ప్రతి కార్యక్రమంలో కూడా మేము కోరేది ఏంటంటే, దయచేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కులాల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశ భవిష్యత్తు కోసం మనం పనిచేయాలి తప్ప స్వార్థ రాజకీయాల కోసం కాదు. ఒక రాజకీయాలంటే కమిట్మెంట్తో పనిచేయాలి, ప్రజల్లో విశ్వాసం కల్పించేటట్టు పనిచేయాలి. అంతేగాని ఇదేదో చాటున జరిగే కార్యక్రమాలు లేదా అభివృద్ధి కార్యక్రమాలు ఏంటనేది ప్రజలకే తెలియదు. అభివృద్ధి కార్యక్రమాలు ఏంటనేది ఎక్కడో సడన్ గా ఒక రోడ్ వేసేవారంటారు, దానికి 5 లక్షలు 10 లక్షల రూపాయలు తీసుకుంటారు. ఇందాక నేను చెప్పడం మర్చిపోయా మీకు, 2014లో తెనాలి మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినప్పుడు ఆ రోజున తెనాలి మున్సిపాలిటీ రాష్ట్రంలోనే నంబర్ 1 స్థానంలో ఉంది. మేము మున్సిపాలిటీ అప్పచెప్పినప్పుడు 31 కోట్ల రూపాయలు నగదు బ్యాలెన్స్ ఉండింది తెనాలి మున్సిపాలిటీలో. ఈ 30 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినా నేను అడుగుతున్నాను. ఈ రోజు అసలు డబ్బులు లేవు తెనాలి మున్సిపాలిటీలో. 30 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది మన ప్రజల కోసం, తెనాలి పట్టణాని కోసం. అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటున్నారు, కాలువలు చేశారు, కాలువలు తవ్వారంటున్నారు. ఎక్కడ పోయినాయి? ప్రజలు దాన్ని చూసి ఆదరించాలి కదా, ఆహ్వానించాలి, సంతోషించాలి. ఎక్కడ పోయినాయి ఈ 31 కోట్ల రూపాయలు? తప్పకుండా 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 31 కోట్ల రూపాయలు ఆ రోజు మేము నగదు మరి బ్యాలెన్స్ వదిలేసి వెళ్తే, దాని తర్వాత ఇంకొక 50 కోట్లు కూడా వచ్చినాయి ప్రభుత్వానికి. వాటిని కూడా ట్యాక్సుల ద్వారా, మరి బీఆర్ఎస్ స్కీముల ద్వారా, విఆర్ఎస్ స్కీముల ద్వారా తెనాలి మున్సిపాలిటీకి వచ్చిన నిధులు మరి వాటిని పారదర్శకంగా ఎవరు ఉపయోగించలేదు. కాంట్రాక్టులు ఎవరికి వాళ్ళు పంచుకున్నారు, దానికోసం పరిమితయ్యారు. కానీ నిజమైన ఆలోచన ఉండుంటే, ఈ విధానాన్ని మనం మార్చుకోవాలి, ఒక ప్రణాళిక ఉండాలనే భావన అందరిలో ఉండుంటే తప్పకుండా ఆ ప్రణాళిక మేరకు తెనాలి పట్టణాన్ని ఇంకా ఎంతో ముందు తీసుకెళ్ళగలుగుతాం. దానికోసం మేమందరం కట్టుబడి ఉన్నాం. దానికోసం మీరు కూడా మాతో పాటు సహకరించి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని కోరుతున్నాను. భవిష్యత్తులో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇంకొక 3 నెలల్లో ఓట్ల కోసం చాలా మంది మీ ముందుకు వస్తారు. కానీ ఒకసారి మీరు ఆలోచించండి, నిజాయితీగా పనిచేసింది ఎవరు? ఎవరు మీకోసం నిలబడతారు? ఎవరు ప్రజల పక్షాన్ని నిలబడతారు? ఎవరు కేవలం మరి పదవుల కోసం కాదు, మీ ప్రజల కోసం, మీ హృదయం కోసం, మీలో ఉన్న అభిమానాన్ని తెచ్చుకోవడానికి కోసం కష్టపడే వ్యక్తులు ఎవరైనా మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు కూడా నేను మున్సిపాలిటీ అప్పుడు వార్డు వార్డు తిరిగాం. ఈ వార్డులో కూడా చాలా ప్రయత్నం చేశాను. శివలంటాడు గెలిస్తే బాగుంటుందని నేను చాలా కష్టపడ్డాను. నేను, నా భార్య కానీ మీ అందరికీ తెలుసు ఏ విధంగా కష్టపడి మహిళలందరికీ ఏదో కార్యక్రమం చేయాలని మేము తపనతోటి పనిచేసాం. ఆ కార్యక్రమాలు దేనికోసం అంటే మా స్వార్థం కోసం కాదు. ఇంకోసారి గెలవాలనే తపన నాలో ఎందుకు ఉండిందంటే, ప్రారంభించిన కార్యక్రమాలు పూర్తి చేద్దాం, వాటి కోసం మనం ఇంకోసారి గెలవాలి తప్ప అంతకన్నా పెద్ద పదవి నాకేం రాదని నాకు తెలుసు. ఒక శాసనసభాపతిగా చేసినాక ఉమ్మడి రాష్ట్రానికి దానికన్నా పెద్ద పదవి ఏముంటుంది? చాలా గౌరవంగా మన ప్రాంతానికి మంచి పేరు వచ్చే విధంగా, మీరందరూ కూడా మమ్మల్ని అభిమానించే విధంగా మేము కష్టపడి పనిచేసాం తప్ప స్వార్థం కోసం పనిచేసిన రోజే లేదు. ఆ విధమైన మనసుందాం. ఆ మనసు ఆ విధంగా ఆలోచనలు ఉన్నాయి మనలో. ఆ ఆలోచనలు ముందు తీసుకెళ్ళడానికి మరొకసారి అవకాశం వచ్చింది. దయచేసి మీరందరూ కూడా ఇదే అభిమానాన్ని భవిష్యత్తులో చూపించండి. ఎన్నికల సమయంలో మళ్ళీ వస్తాను. ఇప్పుడు కొంచెం జనసేన పార్టీలో ఎక్కువగా నాకు కొన్ని పార్టీ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ సమయం నేను కేటాయించుకోలేకపోతున్నాను. అందుకనే ఈ 2-3 రోజులు దొరికినప్పుడల్లా తెనాలి పట్టణానికి వచ్చి మీతో పాటు కలిసి పనిచేయడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. కళ్యాణ్ గారికి నేను జనసేన పార్టీలో చేరింది నా స్వార్థం కోసం కాదు. దయచేసి మన మిత్రులందరూ కూడా అది గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా మంది నా సోదరులు, జన సైనికులందరూ కూడా అడుగుతూ ఉంటారు, ఏంటి ఇంకా మీరు తెనాలికి రాకపోతే ఎట్లా, కనీసం 20 రోజులు కేటాయించండి, నెల రోజులు కేటాయించండి అని. నేను ఒకటే మాట చెప్తున్నాను, నేను జనసేన పార్టీలో చేరింది నా స్వార్థం కోసం కాదు, pawan kalyan గారి కోసం, janasena party కోసం నేను చేరాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. పార్టీ కోసం నేను కష్టపడాలి, పార్టీ నిర్మాణంలో నా పాత్ర ఉంది, అనేక జిల్లాల్లో నేను పర్యటించాలి. ఆ కార్యక్రమాలతో పాటు తప్పకుండా తెనాలిని కూడా నేను ముందు పెట్టుకుంటాను. నాకున్న సమయంలో ఎక్కువ సమయం నేను తెనాలికి కేటాయించుకుంటాను. దాన్ని మీరు గుర్తు పెట్టుకుని భవిష్యత్తులో దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకుని ఈ పార్టీని గెలిపిస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఈ పార్టీకి మీరు ఓటేస్తే తప్పకుండా మనందరికీ ఇంకా మంచి రోజులు ఉంటాయి. ఆ ఆలోచన మీ అందరిలో కలగాలి. ఎందుకంటే స్వార్థం కోసం కాదు. నిజంగా pawan kalyan గారు కావాలనుకుంటే సినిమాల్లో సంవత్సరానికి 100 కోట్లు సంపాదించవచ్చు. అది వదిలేశారు, వదిలేసి రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి మంచి సాక్రిఫైస్ చేసిన వ్యక్తి, అదేదో కావాలని ఒక పబ్లిసిటీ కోసమో ఫోటోల కోసం వచ్చిన వ్యక్తి కాదు ఆయన. నిజంగా దృఢంగా నమ్మారు ఆ పరిస్థితిని. ఈ మార్పు తీసుకురావాలి, ఎందుకు ఇన్ని సంవత్సరాలైనా కూడా మన భారతదేశంలో మార్పు తీసుకురాలేకపోతున్నాం అని. ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఆయన గురించి తెలుసుకోండి. చాలా మంది ఇంకా తెలియక రకరకాలుగా అపోహలు సృష్టిస్తూ ఉంటారు. కళ్యాణ్ గారి గురించి మీరు తెలుసుకోండి. janasena party సిద్ధాంతాలు ఏంటి, దేనికోసం మేము నిలబడ్డాం ప్రజల్లో, దేనికోసం మేము అభ్యర్థులను పెట్టి రేపటి రోజున ఓట్ల కోసం అడగబోతున్నామో దయచేసి మీరు గమనించి మీరందరూ కూడా ఆశీర్వదించమని కోరుతున్నాం. మరొకసారి జన సైనికులందరికీ, నాయకులందరికీ, సోదరుల, మహిళలు అందరికీ కూడా ఎంతో కష్టపడి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఇక్కడి వరకు మీరు చూపించిన అభిమానం నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, పోటీ అనేది నా జీవితంలో జరిగితే ఇంకోసారి తప్పకుండా తెనాలి నుంచి జరుగుతుంది తప్ప వేరే ప్రాంతాన్ని వెళ్ళి పోటీ చేయను. చాలా మంది కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కాదు, విచిత్రం ఏంటంటే 15 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు. ఒకసారి కూకట్పల్లి అంటారు, ఒకసారి శేర్లింగంపల్లి అంటారు, ఒకసారి ఇంకేదో ఊరు అంటారు. ఇవన్నీ చూస్తానే వచ్చాను. కానీ మా తండ్రి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 1989లో అప్పటి నుంచి ఇప్పటికి తెనాలి గురించి నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. తెనాలి ప్రాంతాభివృద్ధి కోసం నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఈ ప్రాంతానికి మేలు చేయాలనే ఆకాంక్షతో నేను రాజకీయాల్లో వచ్చాను తప్ప ఇంకా ఏ స్వార్థ రాజకీయాల కోసం నేను రాలేదని మీకు మనవి చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా భగవంతుడు ఆశీర్వదించాలని, తప్పకుండా భవిష్యత్తులో మనం మళ్ళీ కలుసుకుని ఇంకా విజయవంతంగా మన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్దామని పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తెలుసుకున్నా. జై హింద్, జై జనసేన.
గ్లాసు గుర్తుకే మన ఓటు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.